మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నంబర్ 1లో వెలిసిన భారీ నిర్మాణాలను అధికారులు కూల్చివేయించారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన భారాస కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. సీలింగ్ భూమిలోని నిర్మాణాలు కూల్చివేస్తున్నామని అధికారులు తెలిపారు. నిర్మాణాలకు హెచ్ఎండిఏ, మున్సిపల్ అనుమతులు ఉన్నాయని, కాంగ్రెస్ కార్పొరేటర్ల ఒత్తిడితోనే కూల్చివేస్తున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు నిర్మాణాల కూల్చివేతలపై స్పందించిన మేయర్ జక్కా వెంకటరెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అధికారులపై ఒత్తిడి చేసి కూల్చివేయించారని ఆరోపించారు.
మామూలు జనాలు ఏం చేస్తున్నారమ్మా? పబ్లిక్ మీద పడితే ఏమొస్తుంది? బలిసిన వాళ్ళు బలిసిన వేల ఎకరాలు, వందల ఎకరాలు సంపాదించుకుంటున్నారు, అక్రమంగా సంపాదించుకుంటున్నారు. వాళ్ళ మీదకి పోని పక్కన 12 ఎకరాలు, 20 ఎకరాలు దాంట్లో పోయి కొట్లాడుకొని ఇక్కడ వచ్చే బీదలకు పంచాలి. 60 గజాలు కట్టుకొని పర్మిషన్లు ఉన్న వాళ్ళు వందల వందల గజాలు కొనుక్కున్నారు. అందులో 60 గజాలు కట్ చేసట బీదోళ్ళకి పంచాలన్నట. మేము పుణ్యాన్ని కొనుక్కున్నాం మేడం. మేమన్నా ముఖ్యానికి వచ్చా బంగారం పెళ్ళ పిల్లల మీద బంగారం అమ్ముకొని వచ్చి కొనుక్కుంటున్నాం.
పేర్లతో సహా ప్లాట్లతో సహా మాకు ఎన్ఓసి ఉంది, ఫుల్ పర్మిషన్, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. అంటే వీళ్ళే పర్మిషన్లు ఇస్తారు, వీళ్ళే ఎల్ఆర్ఎస్లు ఇస్తారు, వీళ్ళే కట్టుకోమని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది సీలింగ్ భూమి అయితే ఎంఆర్ఓ పర్మిషన్ ఎందుకు ఇచ్చింది?
వచ్చిన కార్పొరేటర్లు కూడా సిగ్గుపడుతున్నారు నీ దగ్గరికి. ఇలా బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి నీ కాంగ్రెస్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు. ఎవ్వని పడతాను ఇష్టం ఉన్నట్టు బూతులు తిడుతున్నావు అయ్యా, నీ నైజం అది, నీ దొరతనం ఇంకా ఓలే అట్లే ఉంది దొర. నీకు రేపు రేపు నూకలు పీర్జాదిగూడలో కానీ మేడ్చల్లో కానీ నీకు నూకలు లేవు. నువ్వు ఇది కాసుకో చెప్తున్నా, ప్రజలు నీకు ఈ పాపం ఉట్టిగానే పోదు, ఈ పాపం నీకు తగులుతుంది సుధీర్ రెడ్డి.